మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీని అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వుని నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంక చల్లదనం నీ మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు.
మా ఆశల ప్రతిమవు అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి. దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోయిల నీ పాటలకి స్వర రచన చేసింది, నెమలి నీ ఆటలకి నాట్యం నేర్పింది.
తాతయ్య నానమ్మ తలపులన్నీ నీ ధ్యాసే, మరు జన్మలో నీ బిడ్డలుగా పుడదామని ఆసే.
అమ్మా నాన్నలకు దేవుళ్ళిచ్చిన వరము,
అదృష్టం ఆనందం కలగలిపిన నీ రూపం.
ఫలానా పాపకు తండ్రిని నేనంటూ చెప్పుకునేనే గర్వించాలమ్మా. మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా, మా ఇంటి దీపం నీవమ్మా.
లా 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 లా.
బెజవాడ కృష్ణమ్మ పుష్కరాలకెళ్ళితే, శైలమ్మల్లన్న జాతరకెళ్ళితే, బెజవాడ కృష్ణమ్మ పుష్కరాలకెళ్ళితే, శైలమ్మల్లన్న జాతరకెళ్ళితే, పట్టపట్ట.
<laughs>
సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు శ్రీ గంగపట్నం సురేంద్ర గారి నాయకత్వంలో మన సంస్థలో చదువుకునేటువంటి బిడ్డలు యొక్క ఆలనా పాలనా చూసేటువంటి లక్ష్యము సంయుక్త సేవా సంస్థ ప్రధానంగా పెట్టుకొని ఉన్నది. బిడ్డలు చదివించడమే కాకుండా, ఆరోగ్యమే కాకుండా, బర్త్డే ఫంక్షన్సే కానివ్వండి, అవసరాలు తీర్చేదనే కానివ్వండి, ఎలాంటి విషయాల్లో కూడా సంస్థ మేమున్నా మీ ముందు, మీ చెంత మేము ఉన్నామనేటువంటి ఒక భరోసాను పేద బడుగు బలహీన వర్గాల యొక్క పాలిటి ఒక కల్పతరువులాగా ఈరోజు మనకు సంయుక్త సేవా సంస్థ నిలబడుతున్నది. ప్రధానంగా ఈరోజు మన సంస్థలో చదివేటువంటి ఎయిత్ కదా, ఎయిత్ క్లాస్ చదివేటువంటి దుర్గా పావని అనేటువంటి యొక్క బాలిక యొక్క బర్త్డే ఫంక్షన్, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేటువంటి కాన్సెప్ట్తో సంయుక్త సేవా సంస్థలోనే పిల్లల మధ్యనే జరుపుకుంటే బాగుంటుంది, జరిపితే బాగుంటుంది అనేటువంటి లక్ష్యాన్ని, అనే కాన్సెప్ట్ను సురేందర్ గారి యొక్క అభిప్రాయం మేరకు సంస్థలో ఉండే సభ్యులు, టీచర్స్ అందరూ కూడా కలివిడిగా ఆత్మీయంగా ఒక నిర్ణయానికి వచ్చి సంస్థలోనే పిల్లల మధ్యనే ఈ యొక్క బిడ్డ జన్మదిన వేడుక ఘనంగా జరపాలి అనే కాన్సెప్ట్ బలంగా తీసుకున్నారు. ఈరోజు దుర్గా పావని యొక్క ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య కళకళ జీవించాలి, నిండు నూరేళ్ళు మంచి మనసుతో, ప్రధానంగా మంచి ఆరోగ్యంతో ఆ బిడ్డ దేవుని కృప వలన మంచి ఆరోగ్యంతో విరాజిల్లాలి. ఆ బిడ్డ ఆరోగ్యం గురించి తల్లిదండ్రులు కానీ, హితాకాంక్షలు కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, ప్రధానంగా సంయుక్త సేవా సంస్థలో పనిచేసేటువంటి చిన్నదికి అందరూ కూడా ఆ బిడ్డ యొక్క లక్ష్యం ఏమంటే ప్రధానంగా ఆ బిడ్డకు త్వరగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మంచి ఆరోగ్యం నిలకడగా ఉండాలని, దేవుని కృప మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలతో పాటు ప్రధానంగా మంచి ఆరోగ్య సంపద భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ అందరి ఆశీస్సుల ఫలితమే ఆ బిడ్డ యొక్క జీవితం కుదురు పడాలి, ఆరోగ్యం సుస్థిరత కావాలి, సుస్థిరత ప్రసాదించమని దేవుని కోరుకుంటూ wishing many many happiness of the day by the grace of Almighty. రాబోయే రోజుల్లో కూడా అనేక జన్మదిన కార్యక్రమాలు నిత్య నూతనంగా సంతోషాలతో ఈ బిడ్డల యొక్క అందరి యొక్క సహకారంతో పిల్లల మధ్య జరుపుకునే కాన్సెప్ట్ను బలపరుస్తున్నాము. అందరూ ఒకసారి happy birthday to you,
Durga
to you, to Durga Bhavani, Durga
Pavani Pavani Durga Pavani.
Pavani, dear Durga Pavani, wishing happy birthday to you. Hi.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి దుర్గా పావనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దుర్గా పావని చాలా అదృష్టవంతురాలు. ఆమె ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ రెండు ప్రోగ్రాములు సురేంద్ర చేయడం కూడా చాలా సంతోషమైన విషయం. వాళ్ళకి ఇటువంటి బర్త్డేలు జరపడం వల్ల వాళ్ళ మనసులో, వాళ్ళ జీవితంలో ఎటువంటి బాధలు ఏమి లేకుండా మిగతా పిల్లలతో ఆనందంగా గడపడం చాలా సంతోషం. ఈ దుర్గా పావని బాగా చదువుకొని నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. ఆమె చిన్నపాటి ఆరోగ్య సమస్య కూడా ఉంది, కానీ ఆ ఏమి కాదు. ఆమెకి సంయుక్త సేవా సంస్థ ఉన్నది కాబట్టి ఆమెకి ఏ ఆరోగ్యం కావాలన్నా తిరుపతి వెళుతుంది. అక్కడ మంచి వైద్యం అందించిన తర్వాత ఆరోగ్యంగా తిరిగి వస్తుంది ఆమె. కాబట్టి దుర్గా పావనికి ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పిస్తారని కోరుకుంటూ, ఆమె ఆరోగ్యం తొందరగా కుదుటపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సురేంద్ర ఈ కార్యాలయంలో బర్త్డేలు ఈ మధ్యకాలంలో ఆపేశాము. అయితే మన ఈరోజు పుట్టిన జరుపుకున్న దుర్గా పావని ఎయిత్ క్లాస్ చదువుతుంది. మంచి తెలియగల అమ్మాయి. ఆ అమ్మాయి పుట్టినరోజు అంటే 2 రోజుల క్రితం అమ్మాయికి హెల్త్ బాగాలేకుండా వచ్చింది. డాక్టర్ శ్రీధర్, డాక్టర్ శివకుమార్ గారు ఆ అమ్మాయిని ఎగ్జామ్ చేసి టెస్టులు చేసి ఏదో చిన్న ప్రాబ్లం ఉంది హార్ట్లో అని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు లెటర్ కూడా ఇచ్చారు తిరుపతిలో చూపించుకోవడానికి. అక్కడ తిరుపతికి రేపు వెళ్తున్న కారణంగా ఈ అమ్మాయి బర్త్డే ఈరోజు వచ్చింది కాబట్టి బర్త్డే చేసుకుంటే బాగుండు అనేటువంటి అభిప్రాయము మన సంస్థలో ఉన్నటువంటి సురేంద్ర కూతురైనటువంటి లిఖితమ్మ ఈరోజు బర్త్డే జరుగుతుందంటే అది సురేంద్ర వాళ్ళ పాప లిఖిత యొక్క ప్రోత్సాహమే. ఆ అమ్మాయి ఇది ఎట్లా రేపు తిరుపతి వెళ్తుంది కదా, ఈ బర్త్డేకి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పని ఆ పాప స్పాన్సర్ చేయడం జరుగుతుంది. కాబట్టి లిఖితమ్మకు ఈ ప్రోగ్రాం ఈరోజు నిర్వహిస్తున్నందుకు లిఖితమ్మకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా లిఖితమ్మ చేస్తున్నటువంటి ఆ నృత్య కళా నిలయంలో తనకు వచ్చినటువంటి ఫీజులో కొంత భాగాన్ని ఈ విధంగా కేటాయించడం జరుగుతుంది. ఆ అమ్మాయి మంచి మనసుకి మనం సంతోషించాలా. వాళ్ళ నాన్న మాదిరిగా ఆ అమ్మాయి కూడా సేవాభావాన్ని ఇప్పటి నుంచే ఆ అమ్మాయి అలవర్చుకుంటుంది. డ్యాన్స్ స్కూల్ కూడా బాగా జరగాలని, భవిష్యత్తులో అది ఒక పెద్ద ఇన్స్టిట్యూట్గా మారాలని కోరుకుంటున్నాం. ఈరోజు దుర్గా పావని బర్త్డే మన సంస్థ జరుపుకున్నందుకు సంతోషంగా అందరూ అమ్మాయికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నారు. మీ యొక్క చిన్నపిల్లల ఆశీస్సులే ఆ అమ్మాయి ఆరోగ్యానికి శ్రీరామ రక్షలాగా ఆ అమ్మాయి చక్కగా ఆ తిరుపతి వెళ్ళి చూపించుకొని క్షేమంగా కావాల్సి వస్తుంది. ఆ దుర్గా పావానికి మంచి భవిష్యత్తు ఉండాలని, ఆయురారోగ్య కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.